Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి కొర్రలతో ఉప్మా అండి. వీటిని ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటారు. హెల్త్కి చాలా మంచివి అండి. ఇది టూ త్రీ టైమ్స్ అండి వాష్ చేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుందండి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది వీటిలో. బీన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, క్యారెట్, ఆనియన్, కరివేపాకు, అల్లము, వెల్లుల్లి అండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను కుక్కర్లో చేస్తున్నానండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆయిల్ వేసుకోనండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి క్యారెట్, ఆనియన్, బీన్స్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసాను. అల్లము, వెల్లుల్లి అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అండి ఒక కప్పు కొర్రలు తీసుకుంటే ఫైవ్ కప్స్ వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎక్కువగానే పడుతుందండి. దీంట్లోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసి ఉంచండి, వాటర్ బాయిల్ అవ్వాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత అండి మనం నానబెట్టుకున్న కొర్రలు వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఉంది కదండి, సిమ్లో పెట్టి ఉంచండి. మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అండి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాలండి, అప్పుడు మెత్తగా ఉడుకుతుంది. చూసారు కదా, మీరు కావాలనుకుంటే నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ తీసుకోవచ్చండి. మీకు ఉప్మా కొంచెం గట్టిగా కావాలనుకుంటే అండి విజిల్ పోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.